ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ అన్ బాక్సింగ్ వీడియో అనమాట. వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ అంటే చాలా రోజుల తర్వాత మన కలెక్షన్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అన్బాక్సింగ్ వీడియో ఎంత బాగుందో చూడండి. ఇదివరకు రోజుల్లో మనకి వైట్ కలర్ బ్యాంగిల్స్ పాతకాలంలో ఎలా అయితే బంగారుపై యూజ్ చేసేవాళ్ళో అలాంటి మోడల్లో మన కలెక్షన్లో వన్ గ్రామ్ గోల్డ్ వచ్చినాయి. వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కూడా వచ్చినాయండి. ఆ గోల్డ్ బ్యాంగిల్స్కి ఏ మాత్రం తక్కువ లేకుండా ఈ ఐటమ్ అనేది వచ్చింది. చాలా బాగుందని చెప్పి మనకి మెసేజ్ కూడా చేశారు మెసేజ్ కూడా చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు three sixty degrees opening video ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం three sixty degrees opening video అనేది ఖచ్చితంగా అడుగుతామండి. స్పెషల్లీ బ్యాంగిల్స్కి అయితే ఖచ్చితంగా three sixty degrees opening video ఖచ్చితంగా ఉండాలండి. మీరు మెన్షన్ చేసిన సైజే ఆ సైజుకి తగ్గట్టే మన కల మీరు మెన్షన్ చేసిన సైజుకి తగ్గట్టే ఆ సైజు కూడా వస్తుందండి. ఇంత బాగా ఓపెనింగ్ వీడియో వచ్చినందుకు ప్రతి ఈ కస్టమర్కి చాలా అంటే చాలా చాలా thank you so much అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఫ్యాబ్రిక్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటే కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. బై.